హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. బెట్టింగ్ లేదా గేమింగ్ యాప్ల నుంచి మనం డబ్బు విత్డ్రా చేసుకున్న తర్వాత కొందరి బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అవ్వడం, సైబర్ క్రైమ్ నుండి కాల్స్ రావడం జరుగుతుంది. మరి ఈ పరిస్థితి ఎందుకోసం వస్తుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. చివరి వరకు తప్పకుండా చూడండి. ఒకవేళ మీరు కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని ఓపెన్ చేయండి. ముందుగా మీకు బ్యాంక్ నుండి కాల్ వస్తే మీ అకౌంట్లోకి వచ్చిన ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చిందని అడుగుతారు. లేదా సైబర్ క్రైమ్ వాళ్ళు ఆల్మోస్ట్ కాల్ చేయరు, ఓన్లీ వాళ్ళు నోటీస్ ఇస్తారు. ఒకవేళ కాల్ చేస్తే ఈ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ చెప్పండి, ఆ డబ్బు సోర్స్ ఎక్కడిది, ఎందుకోసం వచ్చింది, వాళ్ళ దగ్గర నుంచి ఏం ట్రాన్సాక్షన్ చేస్తే మీకు ఆ డబ్బు అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అయింది అని అడుగుతారు. చాలామంది ఇటువంటి సమయంలో, మీరే కాదు నేను ఒకవేళ ఫస్ట్ టైం ఫేస్ చేసినా చాలా ప్యానిక్ అవుతాం, నర్వస్ అవుతాం, ఏం చేయాలో తెలియదు, వందల వీడియోలు చూస్తూ ఉంటాం. కానీ ఈ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు మీ ప్రాబ్లం ఏంటి, అసలు దానికి సొల్యూషన్ ఏంటి అనేది 100% నేను చెప్తాను. మొదట మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్యానిక్ అవ్వకండి. వాళ్ళు అడిగేది కేవలం డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, ఆ పంపించిన అతనికి నీకు రిలేషన్ ఏంటి, అసలు ఆ సోర్స్ ఏంటి, ఎందుకోసం వచ్చింది, ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ చెప్పండి అని తెలుసుకోవడానికి మాత్రమే వాళ్ళు మిమ్మల్ని అడిగేది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు బెట్టింగ్ యాప్ విత్డ్రా మనీ అని. ఒకవేళ మీరు చెప్తే ఏమైనా అవతల మంచి వాళ్ళు ఉన్నారనుకోండి, మీకు ఆడవద్దు అని చెప్పేసి వదిలేస్తారు. ఒకవేళ అవతల చెడ్డవారు ఉండి వారు మీ నుంచి ఎక్కువగా ఆశిస్తున్నారు అనుకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ పెరుగుతాయి. సో మీరు ఇది బెట్టింగ్ యాప్ విత్డ్రా మనీ అని చెప్పకూడదు. అసలు నీకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఇందులో నీ ఇన్వాల్వ్మెంట్ అసలు లేదు, అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది నువ్వు ఫస్ట్ తెలుసుకో. సో ఆ ప్రాబ్లం తెలుసుకుంటే దాన్ని నువ్వు సొల్యూషన్ ఏంటి అనేది ఖచ్చితంగా నువ్వు తెలుసుకోగలుగుతావు, నీకు నువ్వే డిసైడ్ చేసుకోగలుగుతావు సొల్యూషన్ ఏంటి అని. అసలు ఈ ప్రాబ్లం ఎందుకోసం వచ్చింది, నీ బ్యాక్గ్రౌండ్ లో ఏం జరిగింది, నీకు వందల ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి, చాలా వరకు ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి, కానీ పర్టిక్యులర్ గా నువ్వు విత్డ్రా చేసిన ఈ ట్రాన్సాక్షన్ గురించి వాళ్ళు ఎందుకోసం అడుగుతున్నారు, అది కూడా బెట్టింగ్ యాప్ నుంచి వచ్చిన విత్డ్రా మనీ ట్రాన్సాక్షన్ గురించి ఎందుకోసం అడుగుతున్నారు. సో ఇది తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఈ ప్రాబ్లం ఏంటి, బ్యాక్గ్రౌండ్ లో జరిగింది ఏంటి అనేది తెలుసుకోవాలి. సో దాని గురించి నేను ఇక్కడ మీకు ఒక డయాగ్రామ్ వేసి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. సొల్లు చెప్తున్నాను అనుకోకండి, ప్రాబ్లం తెలిస్తేనే మీకు సొల్యూషన్ తెలుస్తుంది. ఓకే, సో ఫస్ట్ ప్రాబ్లం ఏ విధంగా వచ్చిందో మీరు తెలుసుకోండి. Okay, that's it guys. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ప్రాబ్లం అసలు ఏ విధంగా వచ్చిందో. సో ఒక స్కామర్ ఉంటాడు. ఓకే, స్కామర్, ఇక్కడ స్కామర్ని మెన్షన్ చేద్దాం. ఆ స్కామర్ పని ఏంటి? నార్మల్ పీపుల్స్ని టార్గెట్ చేయడం. ఓకే, నార్మల్ పీపుల్స్ని వీడు టార్గెట్. ఇక్కడ నేను సొల్లు చెప్పట్లేదు బ్రదర్, మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, నేను సొల్లు చెప్పట్లేదు. బ్యాక్గ్రౌండ్లో మీకు ఏ ప్రాబ్లం అయితే జరుగుతుందో అది తెలుసుకుంటేనే మీరు సొల్యూషన్, సైబర్ క్రైమ్తో ఎలా మాట్లాడాలి, బ్యాంక్ మేనేజర్తో ఎలా మాట్లాడాలి అని తెలుసుకోగలుగుతారు. ఓకే, సో ఇక్కడ సొల్లు చెప్తున్నాను అనుకోకండి, ప్రాబ్లమ్ని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. ఓకే, మీకు ప్రాబ్లం తెలుస్తుంది, సొల్యూషన్ తెలుస్తుంది, కాబట్టి చాలా కాన్సన్ట్రేషన్తో వినండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. ఫస్ట్ ప్రాబ్లం ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకోండి. ఓకే, ఇక్కడ స్కామర్ ఉంటాడు, వీడి పని ఏంటి? వాట్సాప్ ద్వారానో కాల్స్ చేసో నార్మల్ పీపుల్స్ని స్కామ్ చేయడము. నార్మల్ పీపుల్స్ని స్కామ్ చేస్తే ఏమొస్తుంది వాడికి? వాళ్ళ దగ్గరని మోసం చేసి, చీట్ చేసి, ఓకే, చీటింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ అనేది వాడు ట్రాన్స్ఫర్ చేయించుకుంటాడు. ఓకే, అంటే ఏ విధంగా చీటింగ్ చేస్తారంటే మీరు 1.25 లక్ష ఉంటాయి బ్రదర్. ఓకే, మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు, ఎవరో వృద్ధునికి ఫోన్ చేశారు, ఎవరో గృహిణికి ఫోన్ చేసి వాళ్ళ వాట్సాప్ వాళ్ళ ఫోన్పే నుంచి అమౌంట్ కట్ అయిపోయినాయని చెప్పేసి ఎటువంటి ఏదో ఒక స్కామ్ చేసి వాడు అమౌంట్ అనేది వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుంటాడు. నేను ఇంకా స్కామ్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ చేయలేను. ఓకే, సో స్కామ్ చేసి మీకు అమౌంట్ అనేది తీసేసుకుంటాడు. సో ఒక 5 lakh rupees తీసేసుకున్నాడు అనుకుందాము. ఓకే, ఒక పీపుల్ని ఎవరినో ఒకరిని స్కామ్ చేసి 5 lakhs rupees వీడు బ్యాంకు ట్రాన్స్ఫర్ కానీ, ఓకే, యూపీఐ నుంచి కానీ వీడు తీసేసుకున్నాడు. ఓకే, తీసుకున్న తర్వాత ఈ స్కామర్ ఏం చేస్తాడు? ఆ అమౌంట్ని వాడి అకౌంట్లోనే ఉంచుకోడు. దాన్ని ఇమీడియట్లీ ఏం చేస్తాడంటే వాడు యూఎస్డి డాలర్స్లో కన్వర్ట్ చేసుకుంటాడు. అంటే వీడు ఈ 5 లక్షలు, ఓకే, స్కామ్ చేసిన 5 లక్షలను తీసుకుపోయి వీడు యూఎస్డి డాలర్స్లోకి కన్వర్ట్ చేసుకోవాలని ట్రై చేస్తాడు. ఓకే, యూఎస్డి డాలర్స్ నీకు ఎక్కడ దొరుకుతాయి? క్రిప్టో ప్లాట్ఫామ్లో దొరుకుతాయి. ఆ క్రిప్టో ప్లాట్ఫామ్స్ అంటే ఏంటి? బైనాన్స్ కానీ, ఓకే, కాయిన్ DCX కానీ, ఓకే, చాలా అప్లికేషన్స్ ఉంటాయి. ఓకే, సో ఓపెన్ మార్కెట్లో కానీ వీడు యూఎస్డి డాలర్స్లోకి కన్వర్ట్ చేసుకుంటాడు, యూఎస్డిటి డాలర్స్లోకి కన్వర్ట్ చేసుకుంటాడు. సో ఈ విధంగా కన్వర్ట్ చేసుకునేటప్పుడు వీడు ఏం చేస్తాడు? ఈ 5 lakhs రూపీని వీళ్ళకు ట్రాన్స్ఫర్ చేసేసి, ఓకే, ఈ బైనాన్స్లో ట్రాన్స్ఫర్ చేసేసేసి ఆడు యూఎస్డి డాలర్స్ తీసుకుంటాడు. సో ఈ బైనాన్స్లో మరి క్రిప్టో ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళు ఈ వెబ్సైట్ వాళ్ళు చేయరు బ్రదర్. ఇక్కడ కూడా పర్సన్సే ఉంటారు, వాళ్ళు బ్రోకర్స్ లాగా అనమాట. సపోజ్ రియల్ ఎస్టేట్లో ఒక ఇల్లు కొనుక్కొని ఒక ఇల్లు ఏ విధంగా అమ్ముతూ ఉంటారో ఇక్కడ కూడా వీళ్ళు యూఎస్డి డాలర్స్ <clears throat> తక్కువ రేటుకు కొని కావాల్సిన వాళ్ళకు ఎక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ బైనాన్స్ అప్లికేషన్స్లోనే ఉంటారు. ఓకే, సో ఇక్కడ ఏమవుతుంది? ఇప్పుడు వీడికి యూఎస్డి డాలర్స్ కావాలి, వీడి దగ్గర 5 లక్షలు ఉన్నాయి. సో ఇక్కడికి మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ప్రాబ్లం మన వరకు ఏ విధంగా వచ్చింది అంటే, మన ప్రాబ్లం ఏంటి? మనం బెట్టింగ్ అప్లికేషన్ నుంచి విత్డ్రా చేస్తున్నాం మనం. ఓకే, బెట్టింగ్ యాప్ నుంచి మనము విత్డ్రాల్ చేస్తున్నాము. ఓకే, ఇక్కడ నేను ఒక్కనే ఉండను కదా, 1.25 లక్ష మంది ఉంటారు. ఇందులో కూడా 1%, 2%, 3%, 4%, 5%, 6%. ఒకరు 1000 రూపాయలు విత్డ్రా చేస్తారు, ఒకరు 50,000 చేస్తారు, ఒకరు 10,000 చేస్తారు, ఒకరు 1,00,000 రూపాయలు చేస్తారు, ఒకరు 500 చేస్తారు. ఓకే, సో వీడి వరకు ఈ అమౌంట్ ఏ విధంగా రీచ్ అవుతుంది అంటే, ఇప్పుడు ఈ బెట్టింగ్ అప్లికేషన్ వాడు డబ్బులు డిపాజిట్స్ వస్తున్నాయి అనుకోండి, సరిపోయి. ఒక్కొక్కసారి వీడికి డిపాజిట్స్ కన్నా విత్డ్రాల్స్ ఎక్కువ పెట్టడం జరుగుతుంటుంది అందరూ కూడా. అప్పుడు వాడికి మనీ అవసరం అవుతుంది. ఈ బెట్టింగ్ అప్లికేషన్ వాడు ఏం చేస్తారంటే, ఈ బెట్టింగ్ అప్లికేషన్ వాడి దగ్గర యూఎస్డి డాలర్స్ ఉంటాయి. ఎక్కువ క్యాష్ వీడు అకౌంట్లో మెయింటైన్ చేయడు, వీడు యూఎస్డి డాలర్స్ ఉంటాయి. ఈ యూఎస్డి డాలర్స్ ఏం చేస్తాడు అంటే తీసుకొని ఇదే ప్లాట్ఫామ్లకు వస్తాడు, బైనాన్స్లో కానీ కాయిన్ DCXలో కానీ ఓపెన్ మార్కెట్లోకి వస్తాడు. ఓకే, సో ఇక్కడ వీడికి ఏం కావాలి? క్యాష్ కావాలి, బ్యాంకు ట్రాన్స్ఫర్ కావాలి. ఇక్కడ ఈ స్కామర్కి ఏం కావాలి? యూఎస్డిటి డాలర్స్ కావాలి. సో వీళ్ళిద్దరూ ఇందులో కలుస్తారు. ఓకే, ఒక పర్సన్స్ లాగానే కలుస్తారు. ఈ బెట్టింగ్ యాప్ వాడు వెళ్ళి ఏమంటాడు అంటే, బ్రదర్ నా దగ్గర యూఎస్డిటీ ఉంది, వీడు స్కామరు, వీడు బెట్టింగ్ యాప్, నా దగ్గర యూఎస్డిటీ ఉంది, కొంచెం మంచి రేటుకు నాకు క్యాష్ ఇస్తావా అంటే, ఇస్తాను బ్రదర్, నాకు పుక్కడికి వచ్చిన సొమ్మే కదా, మోసం చేసుకున్న సొమ్మే కదా, నాకు కూడా కావాల్సింది యూఎస్డి డాలర్సే కదా అని చెప్పేసి వీడికి ఎక్కువ రేటుకి యూఎస్డి డాలర్స్ కొనేస్తాడు వీని దగ్గర నుంచి. ఓకే, సో వీడు ఈజీగా వీడికి ట్రాన్స్ఫర్ చేస్తాడు, వీడు యూఎస్డిటీ పంపిస్తాడు, వీడు బ్యాంక్ ట్రాన్స్ఫర్ పంపించేస్తాడు అమౌంట్. వీళ్ళ మధ్యలో ట్రాన్సాక్షన్ జరిగిపోయింది. ఓకే, ఎట్ లాస్ట్ ఇక్కడ నార్మల్ పీపుల్ లాస్ అయిన 5 లక్షల రూపాయలు స్కామర్ దగ్గరికి వెళ్ళి స్కామర్ నుంచి బెట్టింగ్ అప్లికేషన్కి వచ్చేసాయి. ఈ బెట్టింగ్ అప్లికేషన్స్లో ఉన్న పర్సెంట్ ఏంటి, వాళ్ళు యూఎస్డి డాలర్స్ని ఎక్కువ రేటుకి అమ్ముకొని క్యాష్ చేసుకోవడం వాళ్ళకి కావాలి ఇక్కడ. ఓకే, సో వీళ్ళ మధ్యలో ట్రాన్సాక్షన్ జరిగిపోయింది, అంతా బాగానే ఉంది. కానీ ఎట్ లాస్ట్ ఈ 5 లక్షల రూపాయలు బెట్టింగ్ అకౌంట్లోకి వచ్చేసినాయి.
ఓకే, వీడికి కూడా తెలియదు ఇది స్కామ్ అమౌంట్ అని చెప్పేసి. వీడు ఏమనుకుంటాడు, ఈ 5 లక్షలు నేను USDT dollars అమ్మాను, నాకు క్యాష్ వచ్చింది. ఓకే, సో ఇక్కడ మనం ఏం చేస్తాము, బెట్టింగ్ అప్లికేషన్ నుంచి విత్డ్రాలు పెట్టుకుంటాము. 1000 రూపాయలు కానీ, 5,000 కానీ, 10,000 కానీ ఈ విధంగా విత్డ్రా పెట్టుకున్నప్పుడు ఈ 5 లక్షల రూపాయల నుంచే వీళ్ళందరికీ కూడా అమౌంట్ అనేది వెళ్తూ ఉంటుంది. ఓకే, 5 లక్షలు అనేది ఈ ప్లేయర్స్ అందరికి కూడా అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మరి ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది? బాగానే ఉంది కదా, వీళ్ళ మధ్యలో ట్రాన్సాక్షన్ జరిగింది, మనకు విత్డ్రా వచ్చేసింది. కానీ ఈ నార్మల్ పీపుల్ ఇక్కడ ఉన్నారు చూసావా, ఇతడు ఊకోడు. ఊకోకపోతే ఏం చేస్తాడు బ్రో అంటే వీడు పోలీస్ దగ్గరికి వెళ్తాడు, లేకపోతే సైబర్ పోలీస్ దగ్గరికి పోతాడు. పోయిన తర్వాత సార్ నేను స్కామ్ అయిపోయినా, నా దగ్గర డబ్బులు ఒకడు లూట్ చేసేసిండు, స్కామ్ చేసేసిండు, నా డబ్బులు నాకు కావాలి అంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు ఆ మనీ ఎక్కడికి వెళ్ళినాయి అనేది ట్రాక్ చేస్తారు. ఓకే, ఇక్కడ పోలీస్ వచ్చి ఏం చేస్తాడు, ఆ మనీ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి ట్రాక్ చేస్తాడు. ఇక్కడ బ్యాంకు ట్రాన్స్ఫర్ యూపీఐ ఈ దీనిలోకి 5 లక్షలు వచ్చేసినాయి, ఈ స్కామర్ అకౌంట్కి వెళ్ళిపోయినాయి. వీడిని ఫస్ట్ ట్రై చేసేస్తారు. వీడిని ట్రై చేసిన తర్వాత ఈ 5 లక్షలు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయినాయి. ఓకే, అర్థమైందా? 5 లక్షలు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయినాయి. ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి మీరు, ఒకవేళ ఈ 5 లక్షలు మొత్తం ఒక్కరికే వెళ్ళిపోవు వీడి దగ్గర నుంచి. ఫర్ సపోజ్ బెట్టింగ్ అప్లికేషన్ 3 లక్షలు తీసుకున్నాడు అనుకో, ఇంకో 2 లక్షలు అయితే వేరే అకౌంట్కి పోయి వాడు ఎవరికి వేరే వాళ్ళకి అమ్ముకునేటాడు కదా, వాడు ఎంతమందికి అమ్ముకున్నాడో వాళ్ళకు ఆ అకౌంట్లు అన్నీ కూడా ఈ 5 లక్షలు వీరి అకౌంట్ నుంచి ఏ అకౌంట్లోకి పోయినాయో ఆ అకౌంట్లు అన్నీ కూడా వీడు ట్రేస్ చేసేస్తాడు మళ్ళీ. ఓకే, ట్రేస్ చేసేస్తాడు. ఇట్లా ఈ 5 లక్షల నుంచి నీకు బెట్టింగ్ అప్లికేషన్ కూడా, బెట్టింగ్ అప్లికేషన్ వాళ్ళు యూజ్ చేసే కరెంట్ అకౌంట్ కూడా అమౌంట్ వచ్చింటాయి. ఓకే, సో వీళ్ళందరినీ బెట్టింగ్ అప్లికేషన్ యూజ్ చేసే బెట్టింగ్ కరెంట్ అకౌంట్ని లేయర్ 2 అని సెలెక్ట్ చేసుకుంటారు. దీన్ని లేయర్ 1 అంటే ప్రాబ్లం క్రియేట్ చేసింది వీడు. ఓకే, బెట్టింగ్ అప్లికేషన్స్కి వచ్చింది లేయర్ 2. అయితే ఇక్కడ మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి బ్రదర్, ఈ లేయర్ 2 కరెంట్ అకౌంట్లో ఒకవేళ 5 లక్షలు ఉన్నాయనుకో, వాళ్ళు ఇక్కడికే ఫ్రీజ్ చేయడం ఆపేస్తారు. ఓకే, ఒకవేళ ఈ అకౌంట్ నుంచి ఈ అకౌంట్లోకి 5 లక్షలు వచ్చినాయి, 5 లక్షలు వచ్చినాయి, కానీ అందులో 1 లక్ష రూపాయలు వచ్చి ఉన్నాయి, ఇంకా 4 లక్షల రూపాయలు వాళ్ళు బ్లాక్ చేయాలి. అప్పుడు ఏం చేస్తారు అంటే ఆ కరెంట్ అకౌంట్ నుంచి ఎవరికి ఎవరికైతే మనీ వెళ్ళిపోయాయో ఆ అకౌంట్ అన్ని కూడా ట్రేస్ చేసి, ఓకే, మళ్ళీ ఆ అకౌంట్లన్నీ కూడా వాళ్ళు బ్లాక్ చేసేస్తారు. ఓకే, వాళ్ళు ఆ అకౌంట్లన్నీ కూడా బ్లాక్ చేసేస్తారు. ఆ విధంగా వాళ్ళు 5 lakhs rupees వరకు ఎన్ని అకౌంట్లు అయితే ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో, ఓకే, ఎన్ని అకౌంట్లు అయితే ట్రాన్సాక్షన్ జరుగుతుంటాయో ఆ అన్ని అకౌంట్లని కూడా వాళ్ళు బ్లాక్ చేస్తూనే ఉంటారు, వాళ్ళ రీచ్ అయిపోయే వరకు కూడా 5 lakhs వరకు. అయితే ఇక్కడ మీరు ఏ లేయర్లో ఉన్నారు అంటే వాళ్ళు పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు అంటే లేయర్ 1, లేయర్ 2, లేయర్ 3, లేయర్ 10 కూడా ఉండొచ్చు, లేయర్ 15 కూడా ఉండొచ్చు. మీరు ఏ లేయర్లో ఉన్నారో ఉన్నది ఇంపార్టెంట్. ఒకవేళ మీ లేయర్ అంటే ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ మీకు వచ్చినాయి అనేది, ఒకవేళ లేయర్ 3 కింద ఉన్నారనుకోండి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అసలు మిమ్మల్ని ఎఫ్ఐఆర్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. ఒకవేళ లేయర్ 1 లేయర్ 2లో ఉన్న వాళ్ళని మాత్రమే ఎంక్వైరీకి పిలుస్తారు, వీళ్ళని డీప్గా ఎంక్వైరీ చేస్తారు. లేయర్ 3 నుంచి నువ్వు ఎన్ని లేయర్ల కింద ఉన్నా నీకు డీప్ ఎంక్వైరీ జరగదు, నిన్ను ఎఫ్ఐఆర్లో ఇంక్లూడ్ చెయ్యరు. ఓన్లీ నీ నుంచి వాళ్ళు ఏం సమాధానం రాబడతారు అంటే నీకు ఆ అమౌంట్ ఎందువల్ల వచ్చింది అని అడుగుతారు. వాళ్ళకు కూడా తెలియదు అది బెట్టింగ్ అప్లికేషన్ నుంచి వచ్చింది అని చెప్పేసి. మీరు చెప్పేంత వరకు కూడా వారు ఏంటంటే ఆ అమౌంట్ ఎలా వచ్చింది అనేది నిన్ను అడుగుతారు. ఓకే, సో ఈ విధంగానే నీకు అకౌంట్ అనేది బ్లాక్ అయ్యింది. అర్థమైంది కదా? ఒక స్కామరు నీకు స్కామ్ చేసేసి అమౌంట్ ఇచ్చి ఆ అమౌంట్ను యూఎస్డి డాలర్లో కన్వర్ట్ చేసుకోవడానికి ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఉంటాడు. బెట్టింగ్ అప్లికేషన్ వాడు యూఎస్డీని బ్యాంక్ ట్రాన్స్ఫర్ కన్వర్ట్ చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా బైనాన్స్లో కలుస్తారు. సో ఆ అమౌంట్ అనేది మీకు ఎట్ లాస్ట్ బెట్టింగ్ అప్లికేషన్స్కి వస్తుంది. ఆ బెట్టింగ్ అప్లికేషన్ నుంచి మనకు రావడం వల్ల ఆ అమౌంట్ను ట్రేస్ చేసుకుంటా పోలీసులు కానీ బ్యాంక్ మేనేజర్లు కానీ మన దగ్గరికి వస్తారు. బ్యాంక్ మేనేజర్కి ఆ ట్రాన్సాక్షన్ గురించి ఏ విధంగా తెలిసి ఉంటుంది అంటే పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ బ్యాంక్ మేనేజర్కి మెయిల్ చేస్తారు, ఈమెయిల్ పంపిస్తారు, పలానా అకౌంట్ నెంబర్ మీ బ్రాంచ్లో ఉంది, మీరు ఓకే ఆ పర్సన్ని కాంటాక్ట్ అయ్యి ఆ పర్సన్ని రీచ్ అవుట్ అయ్యి ఆ ట్రాన్సాక్షన్ గురించి డీటెయిల్స్ అతను ఏం చెప్తారో అది మాకు సబ్మిట్ చేయండి అని చెప్పేసి ఆ బ్యాంక్ మేనేజర్కి పోలీస్ వాళ్ళు ఒక ఈమెయిల్ పంపిస్తారు. దానివల్లనే మీకు బ్యాంక్ మేనేజరు ఫోన్ చేస్తాడు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మీరు ప్రాబ్లం మీకు అర్థమైంది కదా, స్కామర్ యూఎస్డి డాలర్స్లోకి కన్వర్ట్ చేసుకోవడం వల్ల మన బెట్టింగ్ అప్లికేషన్ వాడు ఆ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయించుకొని యూఎస్డి డాలర్స్ వానికి ఇచ్చేసి ఆ అమౌంట్నే మనకు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మనము బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఫ్రీజ్ అయ్యి ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నాము. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మీకు కాల్ వచ్చినప్పుడు, ఓకే, కాల్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, సార్ ఆ అమౌంట్ నేను బైనాన్స్లో క్రిప్టో అమ్మడం వల్ల వచ్చింది అని చెప్పండి. అంతేకాని మీరు బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ ఆడడం వల్ల వచ్చిందని చెప్పకండి. ఓకే, మీరు ఒకవేళ అలా విధంగా చెప్పారు అంటే మళ్ళీ తర్వాత మళ్ళీ అవతల ఉన్న పర్సన్ మంచోడు అయితే నీకు సరేలే ఇంకోసారి ఆడకు అని చెప్పొచ్చు, లేకపోతే నువ్వు ఎందుకు ఆడుతున్నావు ఏది అని చెప్పేసి ఇబ్బంది పెట్టొచ్చు. సో అందుకోసం మీరు ఏం చేస్తారు అంటే బెట్టింగ్ అప్లికేషన్ అనే బదులు ఓకే బెట్టింగ్ అప్లికేషన్లో నేను విత్డ్రా చేశాను అనేదానికన్నా ఇక్కడ మనము బెట్టింగ్లో ఎంత డబ్బులు పోగొట్టుకున్నా సరే పోలీసు వాళ్ళు మన గురించి పట్టించుకోరు. కానీ మనకు విత్డ్రా వచ్చిందంటేనే ఇక్కడ ప్రాబ్లం. అర్థమైందా? నీ డౌట్ కూడా అదే, మనకు విత్డ్రా వచ్చిందంటే ప్రాబ్లం. అది కూడా మనం ఎందుకు చెప్పుకోవడము, నేను యూఎస్డి డాలర్స్ అమ్మాను, సో నేను అందువల్లనే నాకు అమౌంట్ వచ్చిందని చెప్పి క్లియర్గా చెప్పేసేయండి, అయిపోతుంది. ఒకవేళ నీకు ఆ యూఎస్డి డాలర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, సార్ నేను క్రిప్టో ట్రేడ్ చేస్తాను, ఓకే క్రిప్టో ట్రేడ్ చేస్తాను, నాకు ఈ రీసెంట్గా లాభం వచ్చింది, ఆ లాభాన్ని నేను బైనాన్స్లో నేను ట్రేడ్ చేశాను, బైనాన్స్లోనే అమ్మేసుకున్నాను అని మీరు చెప్పండి. ఓకే, సో ఈ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వీడియో నేను ఏం ఎక్స్ప్లెనేషన్ చేస్తానంటే, బ్రదర్ మనము బెట్టింగ్ అప్లికేషన్ నుంచి ఏ విధంగా మనీ విత్డ్రా చేసుకోవాలి. ఓకే, ఒకవేళ నేను బెట్టింగ్ అప్లికేషన్ నుంచి నేను క్రిప్టో లాగానే విత్డ్రా చేసుకున్నా, ఆ క్రిప్టో నుంచి నేను ఎవరికి వెళ్ళి అమ్మినా అవతల వాడు నాకు పంపించే డబ్బులు స్కామ్ అమౌంట్ అయితే అప్పుడు నేను లేయర్ 2లోనే ఉంటాను, అప్పుడు నాకు ఇంకా ప్రాబ్లం అయిపోతుంది కదా. ఒకవేళ ఆ క్రిప్టోను కూడా నేను ఏ విధంగా సేల్ చేసుకోవాలి ఫ్రాడ్ అమౌంట్ నాకు రాకుండా అనేది నేను ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో మీరు ఆ వీడియో మిస్ అవ్వద్దు అనుకుంటే ఓకే ఖచ్చితంగా ఇప్పుడే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ ఒపీనియన్ ఏంటి, నేను ఇంకా ఏమైనా చెప్పడం మర్చిపోయాను అనుకుంటే మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇంకా ఇన్స్టెంట్ అప్డేట్స్ దీని గురించి కావాలనుకుంటే నేను టెలిగ్రామ్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాను. టెలిగ్రామ్లో నాది డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, టెలిగ్రామ్ లింక్ ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. మీకు 100% అప్డేట్స్ అయితే దీనికి సంబంధించి ఇస్తాను. మీకు ఒకవేళ దీని గురించి ఏదైనా సజెషన్ కావాలి బ్రదర్ అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మీకు 100% రిప్లై ఇస్తాను. టెలిగ్రామ్లో వెళ్ళి నాకు మెసేజ్ చేయండి. Okay, that's it guys. Next వీడియోలో మనం కలుసుకుందాం ఏ విధంగా సేఫ్గా విత్డ్రా చేసుకోవాలి, ఏ విధంగా సేఫ్గా క్రిప్టో అనేది సేల్ చేసుకోవాలి. That's it guys, జై హింద్. ఈ విషయం మీకు క్లియర్గా అర్థమై ఉంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెట్టింగ్, గేమింగ్, క్రిప్టో ట్రాన్సాక్షన్ మీద మరిన్ని సేఫ్ టిప్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. రోజు షూర్ షాట్ బెట్లు, మ్యాచ్ అనాలిసిస్ ఫ్రీగా అందిస్తాను. జాయిన్ అవ్వండి, మనం కలిసి ప్లే చేసి కలిసి సంపాదిద్దాం. That's it guys. టెలిగ్రామ్లో మీకు మెసేజ్ చేయండి ఎటువంటి డౌట్స్ ఉన్నా.